ఇంతకు ముందు భాగంలో శాంతి ఏమీ తెలియనట్టు ఉత్తరం తీసుకుని వంటింట్లోకి వెళ్ళి ఉత్తరాన్ని కాల్చేస్తుంది. అప్పుడే అక్కడికొచ్చినటువంటి అత్తగారు, మరదలు భర్తని చూసి శాంతి కంగారు పడుతూ ఉంటుంది.
ఏంటి ఆ ఉత్తరం ఎందుకు కాల్చేశావు? ఏమీ లేదు అత్తయ్య గారు. ఏమీ లేకపోతే మరెందుకు కాల్చావో? అది అది ఏంటంటే అత్తయ్య, అది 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 అని గొనుగుతున్నావు, నోరు తెచ్చి మాట్లాడు. అయితే ఆ ఉత్తరంలో ఉందే నిజమే అన్నమాట. మాకు నీ రంగు ఎక్కడ తెలిసిపోతుందని కాల్ చేసి ఉంటావు కదా. అత్తయ్య గారు మీరేమంటున్నారు? నేను ఎలాంటి దాన్నో మీకు తెలీదా? నీ నాటకాలన్నీ మాకు తెలుసు. నా మీద మాయ మాటలు చెప్పి మా అమ్మ నీ వైపు తిప్పుకున్నావు, మా అమ్మ నాకు దూరం చేసావు, ఇంటి పెత్తనం అంతా నీ చేతిలోకి తీసుకున్నావు. అత్తయ్య గారు నిజంగా నాకే సంబంధం లేదండి, ఇందులో నా తప్పేమీ లేదు. నీ తప్పేం లేకపోతే ఈ విషయం నీ భర్తకు చెప్పావా? లేదు. పోనీ నాతో అంత మంచిగా ఉంటున్నావే, మరి నాతో అయినా చెప్పావా? నీ తప్పు లేకపోతే చెప్తావుగా. ఏమండి, మీకు కూడా నా మీద నమ్మకం లేదా? నేను తప్పు చేశానని మీరు నమ్ముతున్నారా? తప్పు చేశావని సాక్ష్యాలున్నాయి. ఇగో చూడు, నీ ప్రియుడు నీకు రాసిన ప్రేమ లేఖలు. ఇవి చూసి నిన్ను పెళ్లి చేసుకున్న తర్వాత నా కొడుకు జీవితం అంతా నాశనం అయిపోయింది. అదే తలుచుకొని తలుచుకొని నాకు ఈ దిక్కుమాలిన రోగం వచ్చిందే. అత్తయ్య గారు నిజంగా నాకేం తెలియదండి. ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నా, ఎవరు పంపిస్తున్నారో కూడా నాకు తెలీదు.
నీ తప్పు లేనప్పుడు నాకెందుకు చెప్పలేదు? నా దగ్గర ఎందుకు దాచావు? అమ్మడిగిన దానికి సమాధానం చెప్పు.
ఈ ఉత్తరాలకి ఊరు పేరు కానీ, ఎక్కడి నుంచి వస్తుందో కానీ, ఎవరు పంపిస్తున్నారో కానీ, చిరునామా ఇవేమీ లేవండి. అందుకే నేను అంతగా పట్టించుకోలేదు. అనవసరమైన అనుమానాలు గొడవలు వస్తాయని నేను వాటిని కాల్ చేశానండి. అవును నిజమే, నువ్వు కాల్ చేసావు. కానీ భర్తగా మా అన్నయ్యకి ఆ విషయం తెలియాలి కదా. కానీ నువ్వెందుకు చెప్పలేదు? భార్యాభర్తల మధ్య ఎలాంటి రహస్యాలు ఉండకూడదుగా. కానీ నువ్వెందుకు దాచావో? అత్తయ్య గారు, నేను మీకు విషయం చెప్పకపోవడం నాదే తప్పు, ఒప్పుకుంటున్నానండి. కానీ నేను ఎలాంటి తప్పు చేయలేదండి. ఆ ఉత్తరాలు ఎవరు పంపిస్తున్నారో, అవి ఎక్కడి నుండి వస్తున్నాయో నాకు నిజంగా తెలియదండి. కొన్ని రోజుల నుండి అలా ఉత్తరాలు వస్తూనే ఉన్నాయి.
శాంతి మాట్లాడే మాటలు పూర్తి కాకముందే శాంతి కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. అక్కడే ఉన్నటువంటి ప్రసాద్ తనని తీసుకెళ్లి వాళ్ళ గదిలో పడుకోబెడతాడు. డాక్టర్కి కబురు పంపిస్తాడు. కాసేపటికి డాక్టర్ వచ్చి శాంతిని పరీక్షిస్తాడు. శాంతి గర్భవతి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ వార్త తెలియగానే ముగ్గురు ఆశ్చర్యపోతారు. కాసేపటికే శాంతికి మెలకు వస్తుంది. లేచి చూసేసరికి తన ముందు ముగ్గురు నిలబడి ఉంటారు. ఏం జరిగిందా అని వారిని అడుగుతుంది.
ఇంకా చాలు నీ నాటకాలు. నీ మాయ మాటలు చెప్పి ఇంకా మా అన్నయ్యని మా అమ్మని మాయ చేయలేవు. నువ్వు చేసిన పాడు పనికి ఇదిగో ప్రతిఫలం ఇప్పుడు నీ కడుపులో పెరుగుతుంది. ఏమండి, నేను తప్పు చేశానని మీరు కూడా నమ్ముతున్నారా? నా కడుపులో పెరుగుతుంది మన బిడ్డండి, ఇది మన రక్తం.
అరే అబ్బాయి, ఇంకా ఇది ఈ ఇంట్లో ఒక్క నిమిషం కూడా ఉండడానికి వీల్లేదురా. దీన్ని పుట్టింటికి పంపించేసేయ్, విడాకులు ఇచ్చేయి. లేకపోతే ఎవరికో పుట్టిన బిడ్డను తీసుకొచ్చి ఈ ఇంటికి వారసును కూడా చేత్తది. అత్తయ్య గారు, దయచేసి అలా అనకండి. నేనే తప్పు చేయలేదండి. ఇది మీ వారసుడే. ఏమండి, మనిద్దరం ఒకరిని ఒకరు అంతగా ప్రేమించుకున్నాం. నా గురించి మీకు తెలీదా? ఎవరో పేపర్ మీద రాసిన వాటిని చదివి అవి నిజమని అనుకుంటున్నారు మీరు. అవి అబద్ధమైతే నిజం నువ్వు నిరూపించు మరి. నువ్వు ఏ తప్పు చేయకపోతే అలా వస్తున్నప్పుడు నీ భర్తకి చెప్పాలి కదా. పోనీ అలా కాకపోయినా తల్లి తర్వాత తల్లి, మీ అత్తగారికి చెప్పావా? మా అమ్మ నిన్ను అంతగా నమ్మింది కదా, మరి మా అమ్మకి ఎందుకు చెప్పలేదు నువ్వు? సరే అయితే నువ్వు ఏ తప్పు చేయలేదు. ఉత్తరాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎవరు పంపిస్తున్నారో తెలుసుకొని నీ తప్పేమీ లేదని నువ్వు నిరూపించుకో. అప్పుడే నిన్ను నా కోడలో నీ కడుపులో పెరుగుతున్న బిడ్డని ఇంటి వారసుడిగా ఒప్పుకుంటా. నువ్వు నిరూపించుకునేంతవరకు ఈ ఇంట్లో నువ్వు ఉండడానికి వీల్లేదు. ఇంటి వెనకాల నా పశువుల పాకలో ఉండు.
అత్తగారు ఆ మాటని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. శాంతి దీనంగా భర్త వైపు తిరిగి చూస్తుంది. భర్త కూడా శాంతిని చూసి మొహం తిప్పుకుని అక్కడి నుంచి మౌనంగా వెళ్ళిపోతాడు. ఇక రుక్మిణి ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ అక్కడి నుంచి తన గదిలోకి వెళ్తుంది. గదిలోకి వెళ్ళిన తర్వాత రుక్మిణి ఇలా అనుకుంటుంది
అబ్బా, మనసు ఇప్పుడు చాలా ప్రశాంతంగా ఉంది. లేకపోతే నాతోనే పెట్టుకుంటుందా? నా మీద లేనిపోని చాడీలు చెప్తూ ఉందా? నా ఇంట్లోనే నేను బిచ్చగత్తిలాగా ప్రతిసారి దాని దగ్గరికెళ్ళి ప్రతి చిన్న పనికి తన అనుమతి తీసుకోవాల్సి వచ్చేది. ఇక నాకు ఈ రోజు నుంచి ఆ బాధ తప్పిపోయింది. దీన్నింట్లో పని మనిషిని చేశాను. ఎలాగైనా సరే అష్టకష్టాలు పెట్టి ఇంట్లో నుంచి గెంటించేయాలి. మా అన్నయ్యకి మా అమ్మ చూసినటువంటి అమ్మాయితో పెళ్లి జరిపిస్తే మా అమ్మ కూడా చాలా సంతోషిస్తుంది. ముందైతే దీని వస్తువులన్నీ తీసుకెళ్లి ఆ పశువుల పాకలో పడేసి రావాలి.
అని రుక్మిణి తన తల్లి దగ్గరకు వెళ్తుంది. ఇద్దరూ కలిసి శాంతి బట్టలు వస్తువులు అన్నీ మూటగట్టి తీసుకెళ్లి పశువుల పాకలో పడేస్తారు. శాంతి వారిని వద్దు, అలా చెయ్యకండి, నేను చెప్పేది వినండి అని వేడుకుంటుంది. కానీ అస్సలు పట్టించుకోరు. రుక్మిణి తన వదిన మెడ పట్టుకుని బయటకు గెంటేసి తలుపు వేస్తుంది. ఇక అక్కడి నుంచి లేచి పశువుల పాకవైపు నడుచుకుంటూ శాంతి వెళ్తుంది. పశువుల పాకను శుభ్రం చేసి తన వస్తువుల్ని సర్దుకుంటుంది. దూరం నుంచి ప్రసాద్ జరుగుతున్న దాన్ని మొత్తాన్ని గమనిస్తూనే ఉంటాడు. తను ప్రేమించి పెళ్లి చేసుకున్నటువంటి తన భార్యకి ఇలా జరుగుతుందని కలలో కూడా ఊహించలేదు. ఏం చెయ్యాలో కూడా అర్థం కాని పరిస్థితి. కాసేపటికి ప్రసాద్ కూడా ఇంట్లోకి వెళ్ళిపోతాడు. శాంతి అక్కడే నిద్రపోతుంది. మరుసటి రోజు ఉదయాన్నే అత్తగారింటికొస్తారు.
ఒసాయ్ నిద్రలే, ఈ రోజు నుంచి నువ్వు వంట పని ఇంటి పనే కాదు, ఈ పశువుల దగ్గర పని కూడా చెయ్యాలి. అత్తయ్య గారు, నేనెలా చేయగలను? ఇప్పుడు నేను వట్టి మనిషిని కూడా కాదు కదా. ఆ అత్తగారు కాదు, పెద్దమ్మగారు అని పిలు. నువ్వు ఇంట్లో ఉండాలంటే చెప్పినట్లు విను, చెప్పిన పని చేయి. లేదంటే ఇల్లు వదిలిపెట్టి మీ ఇంటికి పో. సరే పెద్దమ్మగారు.
ఇక జరుగుతుందంతా దూరం నుంచి చూస్తున్నటువంటి రుక్మిణి చాలా సంతోషిస్తూ ఉంటుంది. తన మనసులో ఇలా అనుకుంటుంది,
ఇది నా జోలికొస్తుందా? నాకే పనులు చెప్తుందా? మా అమ్మకి నా మీద చాడీలు చెప్తుందా? ఈ రోజు నుంచి దీనికి నా తడాకా చూపిస్తాను. నా జోలికొస్తే ఏం జరుగుతుందో దీనికి చెప్తాను.
అత్తగారు చెప్పినట్లుగానే శాంతి లేచి పశువుల దగ్గర శుభ్రం చేస్తుంది. ఇంట్లోకి వెళ్ళి ఇంటి పని వంట పని చేస్తూ ఉంటుంది. పశువుల దగ్గర పాలు పిండాలని వాటి దగ్గరకు వెళ్ళి పాలు పితుకుతూ ఉంటుంది. అదే అదనుగా చూసుకొని రుక్మిణి పశువులు బెదిరిపోయేటట్లుగా చప్పుడు చేస్తుంది. దాంతో శాంతి పాలు పితుకుతున్నటువంటి పశువు శాంతిని ఒక్క తన్ను తంతుంది. దాంతో శాంతి దూరంగా వెళ్ళి పడుతుంది. రుక్మిణి జరిగిందంతా చూసి చాలా నవ్వుకుంటూ ఉంటుంది. చప్పుడవటంతో బయటకు వచ్చి చూసి ఏమీ తెలియనట్టుగానే వెళ్ళిపోతుంది. తర్వాత మెల్లగా లేచి మిగిలిన పని చేస్తుంది. రుక్మిణి ఏదో ఒక పని చేసి శాంతికి దెబ్బలు తగిలేలాగా లేకపోతే అత్తగారి చేత ఆ పని ఈ పని చేపిస్తూ ఉంటుంది. రోజులు గడిచిపోతూ ఉంటాయి. ఒకరోజు శాంతి ఇల్లు తుడిచి వెళ్ళిపోతుంది. అదే అదనుగా చూసి రుక్మిణి శాంతిని పడేయాలని ఇంట్లోకి వెళ్ళి సబ్బునీళ్ళు తీసుకొచ్చి మెట్ల మీద పోస్తుంది. అది తెలియక తన తల్లి అటుగా వచ్చి సబ్బునీళ్ల మీద కాలు వేసి కింద పడుతుంది. దాంతో తనకి కాలు విరుగుతుంది. డాక్టర్ వచ్చి తనని పూర్తిగా బెడ్ రెస్ట్ తీసుకోవాలని చెప్పి వెళ్ళిపోతాడు. డాక్టర్ వెళ్ళిపోయిన తర్వాత శాంతి వాళ్ళ అత్తగారు ఇలా అంటుంది,
అక్కడికి సబ్బు నీళ్ళు ఎలా వచ్చాయి? అది అత్తయ్య గారు క్షమించండి, నేనే సబ్బు నీళ్ళతో శుభ్రం చేస్తున్నాను. నువ్వు ఇల్లు శుభ్రం చేస్తున్నావో లేకపోతే అత్తగారిని అడ్డు తొలగించాలనుకుంటున్నావో ఎవరికి తెలుసు. అయ్యో రుక్మిణి, నేను అత్తగారిని అలా ఎందుకు బాధ పెడతాను? అది పొరపాటు వల్ల జరిగింది. నువ్వు చేసిన పొరపాటుకి చూడు, మా అమ్మకి ఈరోజు ఈ గతొచ్చింది. ఇది పొరపాటు కాదు, నువ్వు కావాలనే చేసావు. నీ చేత మా అమ్మ అన్ని పనులు చేయించుకుంటుందని అడ్డు తొలగించుకోవాలని నువ్వు చేసావు. ఈ ఇంట్లో నువ్వు ఒక్క క్షణం కూడా ఉండడానికి వీల్లేదు.
అని మెడపట్టి బయటకు గెంటేస్తుంది. అప్పుడు రుక్మిణి తల్లి ఆగమని చెప్తుంది. అత్తగారు కోడల్ని ఎందుకు ఆగమంది? దానికి రుక్మిణి ఎలాంటి సమాధానం చెప్పింది? చేసిన తప్పుకి అత్తగారు కోడలికి ఎలాంటి శిక్ష విధించింది? ఇవన్నీ తెలుసుకోవాలనుకుంటే తర్వాత ఎపిసోడ్లో చూడండి.